అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి శుభవార్త, పన్నెండేళ్ళు రద్దు అనే ఒక బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం, వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. మెయిన్ టైటిల్ చూడొచ్చు, పెన్షనర్స్కి అయితే ఒక భారీ గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. ముఖ్యంగా కమ్యూటేషన్పై మనకి కీలక నిర్ణయం అయితే చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా పెన్షనర్స్కి త్వరలో ఒక ప్రధాన ప్రయోజనం అయితే పొందే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా కమ్యూటెడ్ పెన్షన్ పునరుద్ధరణ కాలాన్ని పదహైదు సంవత్సరాలకు రద్దు చేసి పన్నెండు సంవత్సరాలకు తగ్గించాలి అని చెప్పి డిమాండ్ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం అయితే చొరవ చూపింది. ఇక్కడ చూస్తున్నాం, ప్రభుత్వం కూడా ఆమోదించవచ్చు అని చెప్పి ఇది లక్షలాది మంది పదవీ విరమణ చేసిన పెన్షనర్స్కి ఆర్థిక స్థిరత్వాన్ని అయితే పెంపొందిస్తుంది ఫ్రెండ్స్. ముఖ్యంగా పెన్షనర్స్ ఆర్థికంగా చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు. ఈ నేపథ్యంలో కిమ్ కమ్యూటేషన్కి సంబంధించి ముఖ్యంగా ఈ యొక్క విషయం రావడం చాలా వరకు శుభదాయకం. మీరు చూడొచ్చు, వచ్చే ఏడాది దాని సిఫారసులతో మనకి మొత్తంగా విడుదల చేయనున్నారు. సో మొత్తంగా కమ్యూటెడ్ పెన్షన్ పునరుద్ధరణ కాలాన్ని పదహైదు నుండి మనకి పన్నెండు సంవత్సరాలకి రద్దు చేసి తగ్గించి అధిక ప్రయోజనం అయితే పెన్షనర్స్కి అయితే కల్పించబోతూ ఉన్నారు. దీనివల్ల లక్షలాది మంది పెన్షనర్లు దీని ప్రయోజనాన్ని పొందుతారని చెప్పి భావిస్తున్నాం. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next.